గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క కాళికాంబ సప్తశతి ఒక రెండు పద్యాలు మూడు పద్యాలు చదువుకుంటే దాని అంతర్భావం మన వేమన గారి మన పోతులూరి వీరబ్రహ్మం గారు ఏం చెప్పారు అది మనం క్లుప్తంగా తెలుసుకుంటే కొన్ని విషయాలు మనకు అర్థమైతే చక్కగా ఆచరించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు మనసు లోపట పోతుంది కానీ ధ్యానం చేస్తున్నాం కానీ మనకు కారిపోతుంది. ఎలా కారిపోతుంది? ఈ పద్యాల రూపకంగా అతను ఏ విధంగా ధ్యానం చేయాలి, ఎలా మనం పట్టుదలతో ఉండాలి, ఎంత నిష్ఠతో ఉంటే అది మనకు బ్రహ్మాన్ని అనుభూతికి వస్తుందని ఈ పద్యాలు చెప్పటం జరిగింది. అది కొంచెం మనం ఊరికే పాడుకొని దాని భావార్థాన్ని తెలుసుకుంటే మనకు గొప్ప లాభం ఉంటుందనే ఆలోచనతోటి ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇప్పుడు మనం ఊరికే పాడుకుందాం అలా సరదాగా. కాళికాంబ సప్తశతి అని ఉంటుంది. బ్రహ్మంగారు చాలా కొన్ని వందల పద్యాలు రాశాడు. వేమన లాగానే ఉంటాయి నాలుగు చరణాలే. అవి సింపుల్గా మనకు అర్థమయ్యే రీతిలో ఉంటుంది కాబట్టి మనం ఇంకా ఇంకా డీప్గా పోయి అర్థం చేసుకుంటే బాగుంటుందని ఈ సందర్భంలో మనం ఈ పాట పాడుకుంటున్నాం పద్యము. వేటు మీద వేటు వేయగా రసమురళి ఫలము నుండి పడును పట్టిదాని గుప్తముగను ద్రావ గురుమూర్తి అతడౌను కాళికాంబ హంస కాళికాంబ. ఎంత చక్కగా మనకు చెప్పి ఉన్నారు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే వేటు మీద వేటు వేయగా రసమురళి ఫలము నుండి పడును పట్టి దాని గుప్తముగను ద్రావ గురుమూర్తి అతడవును. గురుమూర్తి అంటే ఆ పరబ్రహ్మ స్వరూపుడు సొంత అనుభూతి వస్తుంది. ఏ విధంగా వస్తుందంటే వేటు మీద వేటు వేయగా అంటే రసమురళి ఇక్కడ ఏంటంటే ధ్యానానికి చెప్తున్నాడు. ఇంకా వేటు అంటే లోపల శ్వాస వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది, దాని మీదనే అలా వేటు దాని మీదనే నిష్ట కలిగి ఉంటుంటే రసమురళి అనేది మనకు దశవిధ నాదాలు అని ఉంటాయి. అక్కడ 10 శబ్దాలు ఉంటాయి అన్నట్టు. అంటే సూక్ష్మంగా మనము ఎప్పుడైతే శ్వాస మీద ధ్యాస పెట్టి నిరంతరము దాంట్లోనే ఆ మనసు పూర్తి ఏకాగ్రత అయి పూర్తిగా అందులో లీనమైపోతే కొంత దూరం పోయిన తర్వాత మనసు శూన్య స్థితికి వచ్చినప్పుడు అక్కడ లోపల ఉన్నటువంటి రసమురళి శబ్దాలు, దశవిధ నాదాలు ఉంటాయి. అది ఆ నాదాలు ఏంటంటే రసంతో ఒక ప్రేమమయంగా ఉంటుంది, అది ఆనందంగా మనకు ఇస్తుంది. మురళి, శ్రీకృష్ణుడు మురళి వాయిస్తే ఏ విధంగా మనకు ఆనందంగా వాళ్ళు నాట్యం ఆడిరో గోపికలు, ఇక్కడ మన లోపల దశవిధ నాదాలు కూడా కనెక్ట్ అయినప్పుడు మనం నిరంతరము ఆ శ్వాస మీద ధ్యాస పెట్టి ఆలోచన రహితమై నిరంతరము దాంట్లో ఉన్నప్పుడు ఆ లోపల ఉన్నటువంటి శబ్దాలు మనకు కనెక్ట్ అవుతాయి. ఆ శబ్దాల గురించి మనకు కనెక్ట్ అయినప్పుడు ఆ రసమురళి నుండి ఆ ఫలము నుండి పడును, ఆ ఫలము అందులో నుండి పడుతుంది అన్నట్టు. అంటే మనకు ఆ రసం ఆ పడుతూ ఉంది. పడ్డప్పుడు ఏమవుతుందంటే పట్టి దాని గుప్తముగా తాగత. ఆ మురళి ఏంటంటే ఆ ఆనందం ఏదైతే వస్తుందో అది పట్టుకొని గుప్తంగా తాగాలి. ఇట్లా బయట తాగినట్టు కాదు, గ్లాసులో పోసుకొని తాగినట్టు కాదు. అదేంటంటే ఆంతరికంగా తాగుడు. ధ్యానంలో ఆ ఆనందం, రసమురళి, ఆ శబ్దాలు విన్న కొద్దీ లోపట ఉన్నటువంటి రసం తయారైపోయి దాన్ని పట్టుకుంటే అది గుప్తంగా లోపట్నే తనకు తాను తాగుతూ ఉన్నాడు అన్నట్టు. అది తాగుతూ ఉంటే ఎవరైతే తాగుతుర్రో అప్పుడు గురుమూర్తి అతడు అవుతున్నాడు. ఎవరైతే అనుభవపూర్వకంగా వచ్చి చాలామంది ఏంటంటే ఇక్కడ విషయాలు ఏంటంటే కొంతమంది గురు శిష్యులుగా అయి శిష్యులు అయిన తర్వాత ఏదో కొంత అంతో ఎంతో ధ్యానం చేసి దాని తర్వాత ఇంకా ఇంతకన్నా మించింది లేదనుకొని వాళ్ళు ఆ గురువు కాకముందుకే, ఆ అనుభూతి కాకముందుకే గురు వేషాలు వేసుకొని చాలామంది మాటల గారడితో అలా జరుగుతుంది. వాళ్ళు ఆ రసమురళిని, ఆ ఆనందాన్ని పొందలేదు, ఇతరులను కూడా పొందింపజేయలేరు. ఎందుకంటే కాపీ కొట్టి బుక్కులు చదివి నాలెడ్జ్ తోటి తను ఇంకా సాధ్యం కాక వాళ్ళకు ఆ లోపలికి వెళ్ళలేక, ఈ రాగద్వేషాలు వదలలేక వాళ్ళు ఒక వలయం వేసుకొని శిష్యులను చేసుకొని అలా వాళ్ళు నడిపిస్తూ ఉన్నారు అన్నట్టు. అంటే వాళ్ళకు ఇది గురుమూర్తి ఉన్నటువంటి ఆనందం వాళ్ళకు రానే రాదు, ఇతరులకు కూడా రాదన్నట్టు. ఇక్కడ ఏంటంటే బ్రహ్మంగారు అలా కాకుండా నీవు పని కట్టుకొని ఏదైతే వస్తున్న శ్వాసను పోతున్న శ్వాసను గమనిస్తూ ఆ గురువు చెప్పినటువంటి మంత్రోచ్చారణ ఉంటే ఆ మంత్రోచ్చారణ దాంట్లో వేసిన తర్వాత నిరంతరం అలా జరుగుతుంటే నీ లోపల శబ్దాలు రసమురళి అని కనెక్ట్ అయిపోయి అక్కడ నుండి ఆ ఫలం పడుతుంది. ఆ పడ్డప్పుడు వాడు దాంట్లోనే ఆంతరికంగా పట్టుకొని అది త్రాగటం జరుగుతుంది నిరంతరము. యోగమత్తు అంటారు, గాఢ వైరాగ్యమైనటువంటి యోగమత్తు వాడిని కనెక్ట్ అయిపోయి నర నరాలు వ్యాపించి 72,000 నాడులు యాక్టివేట్ అయిపోయి అందులో రసమురిలాగా అతనికి వస్తుంటే అది త్రాగుతూ ఉన్నటువంటి వాడు గురుమూర్తి అని ఇక్కడ మనకు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు చెప్పటం జరుగుతుంది. అదేవిధంగా ఎంతో కొంత మనం ప్రయాణం చేస్తే అది మనకు ఆ అనుభూతి వస్తుంది. ఇంకో పద్యం అదే విధంగా ఉంటుంది.
ఎన్ని గడియలైన నెవ్వారు చొరకుండ లోన గడియ వేయు కానుపించు శివుని చూసువాడు చిన్మయ బ్రహ్మంబౌ కాళికాంబ హంస కాళికాంబ. ఇక్కడ రెండో పద్యం కూడా అలాంటిదే చెప్తున్నాడు. ఇక్కడ ఎన్ని గడియలైనా నెవ్వారు చొరకుండా లోన గడియ వేసి కానుపించు శివుని చూసువాడు చిన్మయ బ్రహ్మంబవు. ఇక్కడ అనుభూతికే చెప్తున్నాడు. ప్రతిది కూడా బుక్ నాలెడ్జ్, బుక్ చదివి కాపీ కొట్టేయటం కాదు. ఇక్కడ స్వయం అనుభవం ఎవరు వాళ్ళు పోయి అనుభవం చేస్తే ఆ అనుభూతి వస్తుందని మనకు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఎన్ని గడియలంటే ఎన్ని గడియలైనా, ఎన్నెన్నో గడియలు, ఎంతో సమయం ఉంది, శ్రద్ధ సబూరి అన్నాడు. అంటే ఎంతో నీకు నిష్ఠతోటి అలా గడియలైనా చొరకుండా, ఎన్ని రోజులైనా ఎంత జపం చేసినా చొరకుండా లోన గడియ వేయాలి. దొంగలు ఉన్నారు జాగ్రత్త, వాళ్ళు లోపలికి ఎంటర్ అవుతున్నారు, నీ మనసులోని ఎంటర్ అయిపోయి నిన్ను నానా బాధలు పెడుతుర్రు, అది కావాలి ఇది కావాలని వాళ్ళు కోరుతూ ఉన్నారు అన్నట్టు దొంగలు. ఆరుగురు దొంగలు ఎవరెవరంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర్యములు అనేది ఎప్పుడు నిన్ను ఆ లోపట పోనీయకుండా అవి ఆపి అవి ఇబ్బంది పెడుతున్నాయి. అక్కడ బ్రహ్మంగారు ఏం చెప్తున్నారంటే ఎంత సమయం అన బట్టని ఎన్ని గడియలైనా కానీ నువ్వు చొరకుండా వాళ్ళని దొంగలను లోపట రానియకుండా గడివేయాలి. గడివేయాలంటే దానికి తలుపులు లేవు కదా, నువ్వు మనసులో చాలా జాగ్రత్త, చెప్పటం ఈజీ ఉంది, అది నువ్వు గడి వేయాలి. గడి వేయాలంటే నువ్వు నిరంతరం ఒకే దాంట్లో ఉంటే అది గడివేయటం జరుగుతుంది. అంటే గడివేయటం అంటే ఈ నవరంధ్రాలు కూడా మూయి అని అర్థం. వినే చెవులు కూడా చెడు వినకూడదు, కళ్ళు చూసే కళ్ళు చెడు చూడకూడదు, మాట్లాడే చెడు మాట్లాడు, ఇట్లా నవరంధ్రాలన్నీ కూడా గడివేయాలి. ఇక్కడ బ్రహ్మంగారు చెప్పేది ఏంటంటే ఎంత సమయం అన్న పట్టని కానీ దొంగలు లోపట చొరకుండా గడి వేసినప్పుడు కానుపించు. అప్పుడు నువ్వు ఏంటంటే ఇక్కడ చాలా రహస్యమైనట్టు మాట ఉంది, ఇది ఈజీగా చెప్పటం ఈజీగానే ఉంది. అంటే నవరంధ్రాలన్నీ మూసి నీ లోపట నువ్వు ప్రయాణించినప్పుడు ఏ ఆలోచన లేకుండా, దొంగల లోపట ఆలోచన నీ మనసులో రానియకుండా నిరంతరం నువ్వు గడివేసి నిశ్చలంగా నువ్వు ఒకే వైపు నీ లోపట నువ్వు రమిస్తూ ఉన్నప్పుడు అప్పుడు కనిపిస్తుంది అన్నట్టు. ఏం కనిపిస్తుంది? శివుని చూసువాడు. అప్పుడు శివుడు కనపడుతుంది లోపట. జ్ఞాననేత్రములు ఉదయించినప్పుడు నీ లోపల చిన్మయ రూపుడు కనపడుతున్నట్టు. ఎవరికైతే చిన్మయ రూపుడు కనపడ్డాడో, శివుడు కనపడ్డాడో అతడు మాత్రమే చిన్మయ స్వరూపుడు అవుతుండు, గురువు అవుతుండు, జన్మరాహిత్యం అవుతుంది అని ఇక్కడ మన బ్రహ్మంగారు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ బుక్ నాలెడ్జ్ కాదు, కాపీ కొట్టడం కాదు, ఎవరో ఇన్నది చెప్పటం కాదు. స్వయం అనుభవం నీ లోపట నువ్వు వెళ్ళినప్పుడు అక్కడ నీకు అనుభూతి వచ్చినప్పుడు ఆ స్వయంగా నీకు శివుడే నీకు దర్శనం. శివుడు అంటే ఇట్లా రూపకం కాదు, అనంతమైనటువంటి ఆంతరిక ఉన్నటువంటి శివుడు నీకు దర్శనం ఇచ్చినప్పుడు అప్పుడు చిన్మయ స్వరూపుడు అవుతుండు, అప్పుడు జన్మరహితం అవుతుంది అని మనకు బ్రహ్మంగారు మనకు చెప్పటం జరుగుతుంది. ఇంకో పద్యంలో ఏం చెప్తుందంటే, ఇంకా ఇక్కడ ప్రయాణం కూడా చెప్పాడు కదా, ఇక్కడ వేరే రకంగా చెప్తున్నాడు. ఇక్కడ సొచ్చి హృదయమందు సుజ్ఞానధనమును అపహరించిపోవు నాశపోతు దొంగపడ్డ ఇల్లు భంగమైపోవదా కాళికాంబ హంస కాళికాంబ. ఇక్కడ ఎంత చక్కగా చెప్తుండు, దొంగలు ఎలా దోసుకపోతారంటే, సొచ్చి హృదయమందు సుజ్ఞాన ధనమును, ఇప్పుడు సుజ్ఞాన ధనము అంటే పవిత్రమైనటువంటి ధ్యాన నిధి ఎక్కడుందంటే నీ హృదయంలోనే ఉంది. ఆ హృదయంలో కూడా వీళ్ళు చచ్చిపోతురు అన్నట్టు. ఇక్కడ మాయ ఎంత చాలా పవర్ఫుల్ ఉందంటే దొంగలు అక్కడొచ్చి కూడా దోసుకొని పోతురు, నువ్వు నిశ్చలంగా ఉండనీయకుండా. ఇక్కడ ఏంది, సొచ్చి హృదయమందు సుజ్ఞాన ధనమును, సుజ్ఞాన ధనం పవిత్రమైనటువంటి ధనమును అపహరించిపోవు నాశపోతూ. నాశ, ఆశ అంత డేంజర్ అన్నట్టు. ఎప్పుడైతే ఆశ కలిగిందో నీ హృదయంలో కూడా అది చొర్రి నీ హృదయాన్ని విచలితం చేస్తుంది, గుండె దడదడ కొట్టుకునేటట్టు చేస్తుంది. ఆశాపాశాలు అనేది నీకు స్థిరంగా ఉంచనీయకుండా అవి ఎప్పుడు బాధలు పెడుతూ ఉన్నాయి అన్నట్టు. అందుకే ఇక్కడ పోతులూరి బ్రహ్మంగారు అదే చెప్తున్నాడు, నాశపోతూ చాలా డేంజరు, అది లోపలికి పోయి నీకు విచలితం చేసి నీ మనసును ప్రశాంతంగా లేకుండా ఉంచుతుంది. దొంగబడ్డ ఇల్లు భంగమైపోదా? దొంగబడ్డ నువ్వు అక్కడ ఇంట్లో లేవు, ఎక్కడికో వెళ్ళిపోయావు, అజాగ్రత్తతో ఉన్నావు, దొంగపడి మొత్తం దోసుకొని పోతే భంగమైపోదా? అదేవిధంగా నువ్వు ఉండి కూడా బయట దొంగలు, ఆశ అనే దొంగలు వచ్చి లోపట అల్లకల్లోలం చేస్తుంటే నీకు తెలివి లేకుండా అలా నిద్రిస్తున్నావు, జాగరూకులం లేకుండా అలా నిశ్చలం. బ్రహ్మంగారు చెప్పేది అదే చెప్తున్నాడు, నువ్వు జాగ్రత్తలే లేవు, మేల్కనే ఉన్నావు కానీ జాగ్రత్తలు లేవు, నీ దొంగలు ఎవరో నువ్వు గమనిస్తలేవు. ఆ దొంగలు వచ్చి లోపట ఉన్నటువంటి ఏదైతే పవిత్రమైన సుజ్ఞాన ధనమును కూడా అపహరించిపోతున్నారు, నీకు సుజ్ఞానం ధనం తెలియకుండా చేస్తున్నారు, అశాంతితో నీకు ఎందుకంటే ఉన్నది అసలు లేకుండా మాయనే ప్రకటిత చేస్తారు కాబట్టి అశాంతితో కూడుకొని ఉన్నావు. కనుక ఇక్కడ మనకు ఈ బ్రహ్మంగారు 3 పద్యాలలో ఏం చెప్తున్నారంటే, ఇక్కడ ధ్యానము నిరంతరము ధ్యానం చేస్తూ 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 ఆ శబ్దాలు రసం అనే మురళి అక్కంచెలు పడి నువ్వు అది ఆ పొలం నుండి పడ్డప్పుడు దాన్ని నువ్వు త్రాగుతూ ఉంటే అది గుప్తంగా రహస్యంగా తాగాలి. అది అందరి ముంగట తాగే విషయం కాదు. నీ లోపట నువ్వే తాగినప్పుడు అప్పుడు నువ్వే గురుమూర్తి అవుతున్నావు, సర్వజ్ఞుడు అవుతున్నావు. దాని తర్వాత అన్ని ఎన్ని గడియలైనా కానీ చొరకుండా, ఎన్ని గడియలు ఎంతకాలమైనా కానీ దొంగలు చొరపడకుండా జాగ్రత్త పడి కనిపిస్తే అప్పుడు నీకు కనిపిస్తుంది. దొంగలు ఎవరు జాగ్రత్త ఎప్పుడు నువ్వు పైరదారు ఉన్నప్పుడు అప్పుడు లోపట ఉన్నటువంటి విషయం నీకు తెలుస్తుంది. అప్పుడు శివుడు చిన్మయ స్వరూపుడు నువ్వు అవుతున్నావు అని మనకు ఇక్కడ చెప్పటం జరుగుతుంది. హృదయంలో కూడా ఇంకా <clears throat> మనం ఎంతో కొంత ధ్యానం చేసినప్పుడు కూడా ఇంకా దొంగలు చొరబడ్డారనుకో ఇంకా కొల్లగొట్టుకొని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. కనుక ఇప్పుడు మన బ్రహ్మంగారు చాలా చక్కగా మనకు చెప్పి ఉన్నారు. మనం కూడా ఎంత చక్కగా ధ్యానం చేసి బయట ఎన్ని వస్తువులు అట్రాక్ట్ ఉన్నా ఈ ప్రపంచం అంతా కూడా అట్రాక్ట్తో కూడుకొని ఉంది, అంతా ఆకర్షితమై ఉంది. అదంతా తాత్కాలికమైనటువంటిది, సుఖాన్ని ఇవ్వలేదు. ఊరికే సుఖము దుఃఖము యొక్క నిలయమే సంసారం యొక్క సంసారంలో ఉండే లెక్క అదే ఉంది అన్నట్టు దాంట్లో. కనుక మనం ఎప్పుడైనా కానీ సంసారం చేస్తూ కూడా ఇప్పుడు నీటిలో పడవ ఉండొచ్చు, కానీ పడవలో నీళ్ళు వస్తే ప్రమాదం. కనుక మనం సంసారంలో ఉండొచ్చు, సంసారం మన లోపల మన బుర్రలో వస్తే మనకు మునిగిపోతాము, అశాంతితో ఉంటాము, కుంగిపోతాము. కనుక మనం సంసారం చేస్తూ కూడా సంసారం మిద్దెగా చేయాలి. అంటే ఏది జరిగినా జరుగుతుందనే భావంతో నువ్వు నిరంతరం నీ లోపల నువ్వు ప్రయాణించినప్పుడు ఎన్ని అవకతవకలు వచ్చినా ఆ మనసు ఆశాపాశల్ని ఆశపోతల్ని లోపల జొరనీయకుండా నువ్వు ఎప్పుడు ధైర్యంగా నేను ఆత్మస్వరూపుడని భావంతో నువ్వు నిశ్చలంగా ధైర్యంతో నీ లోపల నువ్వు ప్రయాణిస్తే చాలా ఉన్నతమైన స్థితికి వెళ్ళి నువ్వు ఒకరోజు బ్రహ్మంగారు చెప్పినట్టు ఆత్మస్వరూపుడవై జన్మరాహిత్యమై ఇంకా చావు పుట్టుక లేకుండా నిరంతరము ఆనందమయుడై ఉంటే ఇంకా అదే జీవన్ముక్తి అంటారు. చావక ముందుకే నువ్వు జీవన్ముక్తుడు. ఇంకా అంటే చావుని ముందే కనుగొన్నావు అన్నమాట. ఇంకా ఈ శరీరము కేవలం నిమిత్త మాత్రంగా వదులుతాను కానీ నాకు చావు లేదు అనే ఒక పూర్ణ విశ్వాసం అతనికి వస్తుంది. ఇంకా పూర్ణుడైంది కాబట్టి ఇంకా అతనికి ఆ చావు రాకముందుకే చావును గమనించినటువంటి వ్యక్తి ఇంకా చావు నాకు లేదు అనే భావం ఏర్పడ్డటువంటి గురుమూర్తి అవుతున్నాడు. కనుక మనం కూడా ఎంతో కొంత ధ్యానం చేసి తరిస్తే బాగుంటుందని ఈ సందర్భం తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.